మహాగణుడైన మన తండ్రైన దేవునికి స్తోత్రము ఘనత కలుగునుగాక. ప్రభు పేరట మీకు నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను నిండుగా దీవించునుగాక. ఆయన మనలను ప్రేమించి శనివారము 11వ తారీఖున ఆయన అనుగ్రహించినారు. అందులోకి ఆయనకే ఘనత కలుగును గాక. ఈరోజు బాప్తీసు కార్యక్రమాలు ఉన్నాయి, ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, ఇతరులకు షేర్ చేయండి. గంట సింబల్ ఇంకా మీరు నొక్కకపోతే నొక్కి దేవుని వాక్యాన్ని తరచూ వినాలని కోరుతున్నాం. మరి రండి, ఈరోజు మొదటి కొరింథీ మొదటి అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. చదవబడిన ఈ వాగ్దానం మన వినికిడిలో ప్రభు దీవించును గాక. దేవుని యొక్క గొప్పతనం చూడండి. మనం పాపులమని దూరస్తులమని త్రోచివేయలేదు. సరాసరి ఆయనే తన కుమారుని భూలోకానికి పంపి మనలను వెతికి రక్షించి ఆ కుమారునికి తో సహవాసము కలిగేవారుగా ఇదంతా పరమందున్న దేవుడే చేసినాడు. ఎంత గొప్ప దేవుడండి మన ప్రభువు. భూమి మీదకి వచ్చిన తర్వాత మత్తయి సువార్త 24:35లో ఆకాశమును భూమియును గతించును గాని నా మాటలు గతింప నేరవని చెప్పినారు. అవును, ఆయనతో సహవాసం చేసిన నీవు ఆకాశము భూమి గతించిపోయినా నిరంతరము నిలిచి ఉండును. ఈ విషయము మొదటి పేతురు మొదటి అధ్యాయంలోను, మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయంలోను తేటగా రాయబడి ఉందండి. మనము నిరంతరము నిలుచును, ఆకు వాడును, అంతా అయిపోను, వాక్యము నిరంతరము నిలిచి ఉంటుంది. ఆయన నమ్మదగిన వాడు. సంఖ్యాకాండం 23:19లో ఆయన అబద్ధమాడ నేరని దేవుడుగా మనం చూస్తున్నాం. కాబట్టి మన జీవితం అయితే ఎలాంటిది? మనము నమ్మదగిన వారం కాం. మనం పాపులం, నీచులం, దౌర్భాగ్యులం. కాబట్టి సహోదరుడా, నీవు దేవుని నమ్ముకుంటే మోసపోవు. అలాగే నీ జీవితాన్ని దేవుని మీద పెట్టుకుని గడిపితే నీకు మేలే గాని కీడెంత మాత్రము జరగదు. కాబట్టి నమ్మదగిన దేవునికి నీ సమస్యలన్నీ చెప్పుకొనుము. నాయనా నన్ను కాపాడుము అని ఒక స్నేహితుడితో చెప్పిన దానికంటే ఎక్కువగా నీ దేవునితో చెప్పుకొనుము. అప్పుడు ఆయన నీకు తోడుగా ఉండి సర్వకృపలు అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. నీ చేయి విడిచిపెట్టడు, నీకు తోడుగా ఉంటాడు. ప్రభు ఈ వాగ్దానాన్ని మన వినికిడిలో దీవించును గాక. ఆమెన్. మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, ఈరోజు ప్రయాణాలు మీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాం. మీ చిత్తాన్ని జరిగించండి. నూతన వ్యాపారాలు ప్రారంభోత్సవం చేస్తుంటుండగా మేలు చేయండి. గృహప్రవేశాలు వెళ్తుంటుండగా సహాయం చేయండి. నీ బిడ్డలు కొత్తగా చేపట్టబడుతున్న ప్రతి కార్యక్రమం మీద మీ హస్తబలం ఉంచండి. మీరే కాపుదలిచి ఆదరించమని ప్రార్థిస్తున్నాం. గల్పలో ఉన్న మా ప్రియులను ఆదరించండి, మేలు చేయండి. కరుణామయుడ, దయామయుడ, నీ కార్యాలతో నింపండి. ఆరోగ్యంగా ఉండుటకు సహాయం చేయండి. ఇంటికి రావలసిన వారు ప్రయాణాలు ఉన్నాయి, కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నాయన, అక్కడ ఉండి గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్నారు, మేలు చేయండి. ఆ ప్రాసెస్ అంతా బాగుగా జరుగుటకు, ఆ డ్యూటీ పడటకు సహాయపడమని ప్రార్థిస్తున్నాం. అలాగే కుటుంబాలు ఉన్నాయి, ఆదరించండి, కృప చూపించండి. అలాగే సంఘాల్లో ప్రియులందరూ క్షేమంగా ఉండులాగునను సహాయం చేయండి. గ్రూప్ సభ్యులందరినీ బలపరచండి. ఈ యూట్యూబ్ ద్వారా వింటున్న నీ ప్రియులను కాపాడి ఆదరించమని ప్రార్థిస్తున్నాం. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షణ పొందుకొనని తెలియజేసిన నీ మాటకై స్తోత్రాలు. ఈ దినమందు బాప్తిసము కార్యక్రమం ఉంటుండగా మీ నామములో జరిగించి మహిమ తెచ్చుకోండి. తరచూ ఇలాంటి కార్యక్రమాలు ఈ చిన్న సహవాసం ద్వారా మీరు జరిగించుకొని మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా అనేకులు నశించిపోతుంటుండగా వారందరూ నీ నిత్య మార్గంలోనికి వస్తానికి సహాయపడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, రేపటి ప్రభుదినమైన ఆదివారం కొరకై నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. మేము వెళ్ళి తప్పనిసరిగా ఆ నీ సన్నిధిలో ఆరాధన చేయుటకై నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, కుటుంబాల్లో అలజడలు ఉంటుండగా శాంతి సమాధానం దయచేయండి. మీ కార్యాలతో నింపండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.